ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, అలాగనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల డైలీ మార్కెట్ అప్డేట్స్, అలాగనే కాటన్ పైన స్ప్రేయింగ్, అలాగనే కాటన్ ప్రైజెస్, చిల్లీ ప్రైజెస్, అలా టోటల్ మన ఛానల్ అప్డేట్ అయి వస్తుంది. అలాగనే ప్రతిదీ లైవ్ మార్కెట్ ద్వారా మీకు తెలియజేయడం మన నైజం. ఎందుకంటే ఏ ఏ రేటు ఎలా కొనుగోలు అవుతుంది, అలాగనే ఏ ఏ ఏ రకాలు ఎలా కొనుగోలు అవుతుంది చెప్పడం మన నైజం. ఇంకోటి ఒకటి వచ్చేసరికి పంటల పైన స్ప్రేయింగ్, అలాగనే కాటన్ పైన స్ప్రేయింగ్ సలహాలు సూచనలు ఇవ్వటం జరుగుతుంది. అలాగనే ఎటువంటి రైతు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగనే రైతు మనకి సూచనలు సలహాలు కూడా ఇస్తూ ఉంటారు. వాళ్ళ సలహాలు సూచనలు కూడా మనం కూడా పాటిస్తాం. తోటి రైతులకు ఉపయోగపడే విధంగా మనం మన ఛానల్ని అప్డేట్ చేయడం మాత్రం జరుగుతుంది. నిన్న వచ్చేసరికి 3 డేస్ బ్యాక్ అలాగనే మనం ఐజా, అలాగనే గద్వాల్, కర్నూలు, అద్దంకి, అలాగనే ఎమ్మిగనూరు ఇవన్నీ ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది. ఈ ఫీల్డ్లో భాగంగా మనం డైలీ ఎర్రపైన కాటన్ పైన ఎర్రపైన పడ్డదని చెప్పేసి చాలామంది రైతులు ఫోన్ చేయడం జరిగింది. అయితే దాని ద్వారా మనం వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్తే ఎర్రపేను విపరీతంగా ఎర్రపేను అటాక్ అయ్యి ఘోరంగా అంటే కోసలు మాడిపోయి బ్యాక్ సైడ్ మొత్తం పెయిన్తో ఉండేది. దానికి మనం ఒక మందు అనేది ఇవ్వడం జరిగింది. యూజ్ చేసుకున్న రైతులది ఏమో చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి, యూజ్ చేయని రైతులదేమో అసలు ఘోరంగా ఉంది. అయితే అది నిన్న మనం ఒక 5 ఎకరాలు బిట్టుండే దానికి బిట్కి ఒక 3 ఎకరాలకి ఒక దగ్గర శాంపిల్ చేయించినాం స్ప్రేయింగ్, ఇంకో దగ్గర 2 ఎకరాలు స్ప్రేయింగ్ చేయింది పక్కన ఉంచినాం. ఈ రెండు డిఫరెంట్ చూశారు. పక్కన దాదాపు ఒక 200-300 మంది వచ్చేసరికి నిన్న ఫీల్డ్ పెట్టడం జరిగింది అక్కడ. ఎందుకంటే ఏ మందు ఎలా పనిచేసింది అని చెప్పేసి వాళ్ళకి తెలియజేయాలి కదా అని చూపించినాం శాంపిల్. అయితే ఏ మందు స్ప్రే చేసినా మందు అనేది పని చేస్తుందా చేయట్లేదా అని చూసి మందు ఎంచుకోవడం చాలా మంచిది. మనం వచ్చేసరికి ఆ మందు పేరు వచ్చేసరికి అకీరాన్ ఇవ్వడం జరిగింది. సరికి మీకు న్యూట్రియన్స్ కావాలనుకుంటేనే న్యూట్రియన్స్ కలుపుకోవచ్చు. ఎందుకంటే పాన్ కానీ అగ్రిప్రో కానీ అలాగనే ఫార్ములా 4 లేకపోతే స్వర్ణపాల్ అలాంటివి ఏమైనా కలుపుకోవచ్చు. కానీ ఇవాళ మార్కెట్ చూసుకున్న చూస్తే ఓవరాల్గా బస్తాలు వచ్చేసరికి 5,000 నుండి బస్తాలు రావడం అయితే జరిగింది. ఏసీలో ఉన్న శాంపిల్ బస్తాలన్నీ బయటకు తీయడం జరిగింది. ఎందుకంటే మార్కెట్ కొంచెం రేజింగ్లో ఉంది కాబట్టి రైతులు చాలామంది బస్తాలు అనేది శాంపిల్ తీయడం జరిగింది. ఇంకా జెండాపాట వచ్చేసరికి 7:30కి. ఎవరైనా ఖమ్మం మార్కెట్కి బస్తాలు తేవాలనుకుంటే మీరు 50 కిలోలు దాటొద్దు. మూతిపైన పట్టాలు అనేది పేపర్ అనేది వేయకూడదు, వేయకూడదు తీసుకురావాలి. ఎందుకంటే 50 కిలోలు దాటింది అనుకో, 50 కిలోలకు వచ్చేసరికి 1 కేజీ అనేది తరుగు తీయటం జరుగుతుంది. 1 కేజీ తరుగు తీయటం అనేది జరుగుతుంది.
నిన్న వచ్చేసరికి ఖమ్మం మిర్చి మార్కెట్ జెండాపాట నిన్న మార్కెట్ నిన్న వచ్చేసరికి 15,150 రూపాయలు చేయడం అయితే జరిగింది. ఇవాళ వచ్చేసరికి ఇంకా జెండాపాట 7:30కి ఇంకా స్టార్ట్ కాలేదు. జెండాపాట కూడా మనది డైరెక్ట్ అప్డేట్ అయితే లైవ్ మార్కెట్ అయితే అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. మేము చెప్పడం మర్చిపోయినా, ఖమ్మం మార్కెట్కి మీరు బస్తాలు తెచ్చినప్పుడు 50 కిలోలు అయితే పైన తేవద్దండి. ఎందుకంటే 50 కిలోల లోపు అయితేనే తీసుకురావాలి. 50 కిలోలు దాటితే మీకు ఒక కేజీ తరుగు తీస్తూ ఉంటారు. అందుకనే పైగా బస్తా పైన మూతి పట్టాలు కూడా వేయవద్దు. 48, 49 కిలోలు అలా ఉంటేనే తీసుకురావాలి. అంటే 50 కిలోల కంటే కిందే రావాలి, పైన పెరగొద్దు, 50 కిలోలు పెరగొద్దు. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా అలాగనే కామెంట్ రూపంలో తెలియజేయచ్చు, నేను సలహాలు మీకు ఇవ్వడం జరుగుతుంది.
రైతులు కూడా
నిన్న వచ్చేసరికి మార్కెట్ అప్డేట్స్, నిన్న మార్కెట్ చాలా స్పీడ్ ఉన్నది, అలాగనే రేట్ కూడా పెరిగింది కాబట్టి చాలా షాంపీలు అయితే బయటకు రావడం జరిగింది. రైతులు కూడా చాలా మంది మార్కెట్ ఏసీలో ఉన్న బస్తాలు బయట తీయడం జరిగింది. ఇవాళ పెరుగుతుందో పెరగదో ఇవాళ మార్కెట్ లైవ్ మార్కెట్ ద్వారా మీకు తెలియజేస్తాను. మన డైలీ మన ఛానల్లో వచ్చేసరికి లైవ్ అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంట్లో ఉండేనే మార్కెట్ రేట్లు, అలాగనే పంటల మీద స్ప్రేయింగ్, అలాగే ఎటువంటి సూచనలు సలహాలు అయినా మనం ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎనీ టైంలో ఏ టైంలో అయినా కాల్ చేయొచ్చు, నన్ను కాల్ చేసి అడగవచ్చు. నా నెంబర్ వచ్చేసరికి 9885562632. ఇది వచ్చేసరికి నా నెంబర్ అండి. జెండా పాట వస్తుందండి ఆల్రెడీ, జెండా చూస్తున్నారా? రైతులకు ఎటువంటి డౌట్ ఉన్నా మీరు కాల్ చేయొచ్చు అండి. నా నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది.
సమస్త మిర్చి ఖరీదారులకు తెలియజేయనది, ఈ రోజు ఏసీ మిర్చి జెండా పాట కొలకంచి రవికుమార్ కమిషన్ మార్కెట్ వారి వద్ద నిర్వహించబడును.
అలాగనే
కావున సమస్త ఖరీదారులు తప్పనిసరిగా జెండా పాటలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
జెండా పాట లైవ్ ఇవ్వడం జరుగుతుంది.
మనం
మంచి
ఇటు సైడ్ అన్నా.
SR Rythu Neshtham
ఇటు అన్నారు సార్, పక్క
సరే సార్, ఉండిపోతాను. గద్వాల్గే.
53 బస్తాలు
ఉన్నాయి ఉన్నాయి.
పక్క జరగండి, ఖరీదారు.
14,000, 14,000, 14,500, 500, 14,500, 600, 700, 750,
కింద
8 రూపాయలు పెట్టు.
8 రూపాయలు, 850, 850,
9 రూపాయలు.
ఎంత ఉంటే చాలు.
9 రూపాయలు.
15,000, 15,000, 15,000 పాతిక రూపాయలు, 15,000 పాతిక, 15,000 పాతిక, 50 రూపాయలు, 50 రూపాయలు, 15,050 రూపాయలు, 15,050, 15,000 100, 100, 200, 200, 200, 15,200, 15,200 పాతిక, 15,300, 300, 15,300, అశోకం 15,300, 15,300, దో 15,300, 300.
50 రూపాయలు పెట్టు. 100 రూపాయలు సార్. ఉందా?
సందీప్ స్వామి, స్వామి,
అదే పాతిక అయితే చెబుతాం బాగుంటే.
సందీప్ స్వామి, సందీప్ స్వామి,
కాదు, జెండా నాకు పెచ్చి పెట్టుకుంటారు ఎందుకు?
అనే స్వామి 5 రూపాయలని కొట్టేస్తా, 15,500 కొట్టేస్తా.
జెండా చేయండి అంటున్నా. జెండా 15,150 చేయడం, 15,300 అంటారు. మరి రైతులు మమ్మల్ని టార్చర్
సందీప్ స్వామి 5 రూపాయలు, అశోకన్న స్వామి 5 రూపాయల మీద కొట్టేస్తా.
నలుగురితో పాటు ఎందుకు మళ్ళీ పాటతో పాటు?
15,300, 15,300 దో.
జరిగారు కానీ
ఏది కొన్నా జెండా కాడ కొనండి, తర్వాత రేట్లు పెంచి పెట్టవద్దు.
పెచ్చు మేము ఇబ్బంది పడుతున్నాం మళ్ళీ.
16 వేలు చేయండి.
చేసేది ఇప్పుడే చేయండి.
జెండా కానీ చేయట్లేదే, బయట పెట్టుకున్నారు రైతులు ఇచ్చిన మాట్లాడుతున్నారు.
బయట పెట్టేసరికి అందరూ అడుగుతారు మళ్ళా. స్వామి అనే స్వామి ఏమన్నా 100 రూపాయల మీద కొట్టేస్తా, 400 మీద. 15,400, 15,400 దో, 15,400 తీన్ తీన్ బార్.
రైతు స్వాములందరికీ నమస్కారం. మిర్చి SR Rythu Nestham.
బిఎన్ గారు
ఈ మిర్చి వచ్చేసరికి 15,400 రూపాయలు కొనుగోలు చేయడం జరిగిందండి.
ఇది బాగుంది సరుకు నిన్నటి కంటే అన్నాడు.
జెండా పాట.
800.
15,000
ఖమ్మం మిర్చి మార్కెట్ జెండా పాట ధర వచ్చేసరికి డేట్ చూసుకునేసరికి 21వ తారీఖు ఆగస్టు 2025 అండి. ఇలా జెండా పాట ఖమ్మం మిర్చి మార్కెట్ జెండా పాట 15,400 రూపాయలు కొనుగోలు చేయడం జరిగింది, జెండా పాట చేయడం జరిగినది. అలాగనే కొనుగోలు ఏ విధంగా ఉన్నాయి, అలాగనే బెస్ట్ ఎలా కొనుగోలు అవుతుంది, డీలక్స్ ఎలా కొనుగోలు అవుతుంది, అలాగనే ఆర్మూర్లు, అలాగనే షార్పులు, AK-44 సెక్షన్లు, అలాగనే సీడు తాళ రకాలు, అలాంటి ఏ రకాలు ఎలా ఎలా కొనుగోలు అవుతున్నది, అలాగనే మీకు లైవ్ మార్కెట్ ద్వారా తెలియజేస్తాను. ఇప్పుడు
15,400 రూపాయలు ధర పలికినది.
ఖమ్మం మిర్చి మార్కెట్ జెండా పాట ధర 15,400 రూపాయలు కొనుగోలు జెండా పాట చేయడం జరిగింది. బెస్ట్ ఎలా కొనుగోలు అవుతుంది, అలాగనే డీలక్స్లు ఎలా కొనుగోలు అవుతుంది, షార్ప్ అలాగనే మీడియాలు పిత్కలు ఎలా కొనుగోలు అవుతుంది, అలాగనే కలర్ కాయ కలర్ షేడింగ్, అలాగనే బూజులు వచ్చినాయి ఎలా కొనుగోలు అవుతున్నాయి, ప్రతిదీ మన మార్కెట్ లైవ్ ద్వారా అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. ఏసులో కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకున్న రైతులు ఎవరైనా ఉంటే దయచేసి రైతులు కోల్డ్ స్టోరేజ్లో వెళ్ళి మీ శాంపిల్, మీ యొక్క బస్తాలు ఒక శాంపిల్ తీసుకొని శాంపిల్ చెక్ చేసుకోండి స్వామి. ఎందుకంటే గర్భాలు పోతున్నాయి, బూజులు వస్తున్నాయి, అలాగనే కాయ కలరింగ్ షేడింగ్ వస్తుంది. అలా కోల్డ్ స్టోరేజ్లో ఉన్న బస్తాలు ఒక్క బస్తా రెండు బస్తాలు శాంపిల్ తీసుకొచ్చి చాలా మంచిదని చెప్పేసి రైతులకి సూచనలు అయితే ఇవ్వడం జరుగుతుంది. స్వామి టమాటో
చెప్తే వాళ్ళు అన్నారు కదా, కొంతమంది ఆ వేరే స్వాముల మరి వేరే వాళ్ళని తెలియలేదు, కామెంట్ పెట్టారు. ఏమని ఆ కామెంట్ ఏం నువ్వు గ్యారంటీ ఇస్తావా సర్వీసింగ్ నాకు?
మార్కెట్ అనేది చాలా రేజింగ్లో ఉన్నదండి. ఎలా రైతు సోదరులందరికీ విజ్ఞప్తి. బెస్ట్లు వచ్చేసరికి 15,200, 15,300 రూపాయలు కొనుగోలు అవుతుంది. అలాగనే ఏసీ కోల్డ్ స్టోరేజ్ల దగ్గర వచ్చేసరికి ఒక్కొక్క బస్తాలు 15,700 కూడా కొనుగోలు చేస్తున్నారు. 15,600 రూపాయలు కూడా కొనుగోలు చేస్తున్నారు అల్లీపురం పంచి ఏసీ దగ్గర. ఎందుకంటే అది కూడా ఎప్పుడు కొనుగోలు చేస్తారంటే వాళ్ళు లారీ లోడ్ కాకపోతే కొనుగోలు చేయడం జరుగుతుంది.
చూడుపో రేట్ ఎట్లే కానీ ఇక్కడ స్టార్టింగ్ లేదు తాడు.
సో రైతులందరికీ నమస్కారం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ ఏదైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మీకు ప్రతిదీ లైవ్ మార్కెట్ డైలీ అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. సో ఇవాళ వచ్చేసరికి బెస్ట్లు డీలక్స్లు వచ్చేసరికి 15,400 రూపాయలు జెండా చేయడం జరిగింది. అయితే 15,400, 15,500 రూపాయలు కొనుగోలు చేస్తున్నారు. 15,200, 300 రూపాయలు పైన కొనుగోలు చేస్తున్నారు. అలాగనే బెస్ట్లు వచ్చేసరికి 15,200, 15,000 మధ్యలో కొనుగోలు చేస్తున్నారు. అలాగనే మీడియాలు పిత్కాలు వచ్చేసరికి మీడియం సైజులు వచ్చేసరికి 15,500 14,500 నుండి 15,000 మధ్యలో కొనుగోలు అవుతుంది. అలానే బూజులు, గర్భాలు, అలాగనే కాయ కలర్ షేడింగ్ వచ్చేసరికి 13,500 నుండి 13,000 రూపాయలు కొనుగోలు అవుతుంది. సీడ్ తాలు తేజ తాలు వచ్చేసరికి 7,500 నుండి 8,500 రూపాయల వరకు కొనుగోలు చేస్తున్నారు. అలాగనే ఆర్మూరు AK-47, అలాగనే షార్కులు అవి వచ్చేసరికి 12,000 నుండి 12,500 కొనుగోలు చేస్తున్నారు. సీడ్ తాలు రకానికి వచ్చేసరికి 3,000 నుండి 4,000 రూపాయలు కొనుగోలు చేస్తున్నారు. ఇదైతే ఇవాళ ఖమ్మం మార్కెట్ లైవ్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఎటువంటి సలహాలు సూచనలు కావాలన్నా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే ప్రతిదీ లైవ్ మార్కెట్, అలాగే పంటల పైన స్ప్రేయింగ్, అలాగనే కాటన్ మీద స్ప్రేయింగ్ ప్రతిదీ మనం ఎపిసోడ్ వైజ్గా రైతులకైతే ఇవ్వడం అయితే సలహాలు సూచనలు ఇవ్వడం అయితే జరుగుతుంది. నేను నా చేనులో ఉండి స్ప్రేయింగ్ చేసి తోటి రైతులకి ఉపయోగపడే విధంగా నేను వీడియో తీయడం అయితే తప్పకుండా జరుగుతుంది. మనం ఎవరో చేనులోకి వెళ్ళి వీడియోలు తీయడం అలాంటివి చేయమండి.
నేను సత్తారా అందులో.
సో లైవ్లో వచ్చిన వెంకటేశ్వర రెడ్డి ఊరి, hi sir, hi hi Swamy, hi. SRK Agriculture by Sai, hi hi. Okay, Naveen Yadav, hi hi. Market అంటే మార్కెట్ వచ్చేసరికి రేజింగ్లోనే ఉందండి. ఇప్పుడు ఈ రేజింగ్ వల్ల రైతులు చాలా సంతోషంగా ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. చాలా మంది రైతులు వచ్చి శాంపిల్ తీయడం జరిగింది. ఇలాగనే రేజింగ్, ఇలాగనే మార్కెట్ ఇలా ఉండాలని 15-16 వేలు ఉంటేనే రైతులు గిట్టుబాటు కూడా అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఇలాగనే ఉండాలని చెప్పేసి బాబా అయ్యప్ప భగవంతుడిని కూడా కోరుకుంటున్నాను. సో ఇప్పటితో లైవ్ అనేది ముగియటం జరుగుతుంది. ఇలా ఖమ్మం మిర్చి మార్కెట్ జెండా పాట వచ్చేసరికి 15,400 రూపాయలు జెండా పాట చేయడం అయితే జరిగింది. ఇలా డేట్ చూసుకునేసరికి ఆగస్టు 21, 2025.
అయ్యప్ప చిలకలు
92 బస్తాలు నాకు, అది 70 బస్తాలు నాకు, అది 54.